ఏంటండి బాబు, మరీ జనాలు ఇంత అప్డేట్ అయిపోయారు.
నిజం
నిజం చెప్తున్నా, వీటిని చూస్తే మీరు కూడా వెంటనే అప్డేట్ అయిపోతారండి బాబు. ఏం చెప్పమంటారు నా బాధ, స్టిచ్చింగ్ వచ్చు అయినా వీటికి నేను ఎడిక్ట్ అయిపోయా. ఇంకా బయటికి బ్లౌజెస్ ఇచ్చి కుట్టించుకున్న వాళ్ళైతే వీటి క్వాలిటీ, ఫిట్టింగ్, కాస్ట్ చూస్తే ఇంకేమైపోతారో మరి. సరే సరే కానీ బ్లౌజెస్ విషయానికి వచ్చేస్తే బ్లౌజెస్ కూడా కాంబోలో తీసుకున్నా, నాకు సంబంధం లేదండో, ఇవైతే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి.
ఈ టూ
ఈ వీడియో రిలీజ్ చేసే లోపు స్టాక్ లోకి వస్తే లింక్ ఇస్తా, నన్ను అయితే తిట్టకండి.
ఈ
నెక్స్ట్ ఈ టూ బ్లౌజెస్ కూడా కాంబోలోనే తీసుకున్నా.
ఇంక్
ఈ బ్లౌజెస్ అయితే ఎన్ని శారీస్ మీదకైనా వాడేయచ్చు, ఎందుకంటే మల్టీ కలర్స్ ఉన్నాయి కాబట్టి.
జోక్
చేసా అలాని కాదు, అన్నిటి మీదకి బాగా మ్యాచ్ అయిపోతాయి. నెక్స్ట్ అయితే ఈ వైట్ బ్లౌజ్ రెడ్ కలర్ ఇలాగా చిన్న వర్క్ లాగా వచ్చింది.
నెక్స్ట్ ఇది
కూడా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది వాటి మీద కూడా కొంచెం హై క్వాలిటీలో ఉంది బ్లౌజ్. నెక్స్ట్ ఏంటంటే ఈ టూ బ్లౌజెస్ కూడా కొంచెం క్రాప్ టాప్స్ లాగా వచ్చాయి అనమాట.
నెక్స్ట్ బ్లౌజ్
బ్లౌజ్ లా యూజ్ చేసుకుంటే లెంత్ ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక బ్లౌజ్ కి కింద వైపున వేస్ట్ దగ్గర చిన్న ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకుంటే సరిపోతుంది.
బ్లౌజ్
సైజ్ మనం కరెక్ట్ గా ఆర్డర్ చేసుకుంటే సరిపోతాయి ఈ బ్లౌజెస్.
ఈ stretchable blouses లింక్స్ అన్ని కూడా నేను కమ్యూనిటీలో ఇస్తా, చూడండి.